అడ్డాకుల మండల కేంద్రంలో బుధవారం ప్రాథమిక పాఠశాలలో బోధనాభ్యసన సామాగ్రి మేళ కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని 23 ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు మేళాలో పాల్గొన్నాయి. ప్రతి పాఠశాల నుంచి తెలుగు, ఇంగ్లీష్, గణితం, పరిసరాల విజ్ఞానం గురించి మేళాలో ప్రదర్శించారు. విద్యార్థులలో సామర్థ్యాలను అభివృద్ధికి మేళాలు విద్యార్థులకు ఎంతగానో దోహదపడతాయని డీఈఓ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఎంఈఓ వి కురుమూర్తి మాట్లాడుతూ మండలంలోని ప్రతి ఉపాధ్యాయులు అంకిత భావంతో, నిబద్ధతతో పనిచేస్తున్నారని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ శేఖర్, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు జి జ్యోతి మరియు ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఇక్కడ నుంచి 10 మెంబర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో ఇక్కడ సెలెక్ట్ అయిన ఐటమ్ని ఇంకా ఫ్రెషప్ చేసి దానికి ఇంకేమైనా తుదుమరుగులు ఉంటే దిద్ది దాన్ని ఇంకా కొంచెం బోల్డప్ చేసుకుని పూర్తి స్థాయిలో అక్కడికి రావాలని వచ్చి మహబూబ్నగర్ జిల్లాలోంచి మీరు జిల్లాలో టాప్గా నిలిచి అడ్డాకల్ మండలం నుంచి ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఫస్ట్ ఉన్నారు ఏ కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో కూడా ఏలాగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎంఈఓ గారికి thanks చెప్తూ ముగిస్తున్నాను. Thank you one.
Good evening చెప్తూ, సో నేను వచ్చినప్పటి నుండి పాపం అందరూ మా ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్ అందరూ చెప్తా ఉన్నారు, సార్ కొంచెం వర్షం వచ్చేటట్టుంది, తొందరగా క్లోజ్ చేస్తే బెటర్ ఏమో అని. నిజంగానే ఇక్కడ చూసిన తర్వాత అంటే ఈ మేళ, ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చూసిన తర్వాత నిజంగానే కుంభవృష్టి కురిసిందేమో అనిపించింది. యాక్చువల్లీ కేవలం మేళా కుంభం వచ్చినట్టు అనిపిస్తుంది అసలు. సో నిన్న అక్కడ భూత్పూర్లో చూసిండే, అక్కడ 500 టీఎల్ఎస్ పెట్టినారు, అక్కడ 500 పైన పెట్టినారు అక్కడ. ఆహా అనిపించింది. ఈరోజు చూస్తే ఓహో అనిపిస్తుంది. సో అంటే we are on the right track యాక్చువల్గా. అంటే ఏదైతే ఏం గవర్నమెంట్ మన నుండి ఆశించిందో దాన్ని నిజంగా మనం అచీవ్ అవుతున్నాం. అండ్ మోర్ ఓవర్ ఇంత.